తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించే విధంగా బతుకమ్మ సంబరాలు ద్రోణ పబ్లిక్ స్కూల్ ఆధ్వర్యంలో శనివారం రోజున ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు తీరొక్క పూలతోటి బతుకమ్మను పేర్చి పాఠశాల ప్రాంగణంలోనే బతుకమ్మను కొలువు తీర్చి బతుకమ్మ పాటలు పాడుతూ చప్పట్లతో ఆటలు ఆడారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విజయ మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీక అయిన బతుకమ్మ సంబరాలను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ కౌడిక రమేష్, నిర్వాహకులు ఊగిల నాగరాజు, బోనాల నాగరాజుతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అము జాతర దేకన జమరే కోండలియో కెలాడు, అము జాతర దేకన జమరే కోండలియో కెలాడు, కోండలియో కెలాడు, కోండలియో కెలాడు, కోండలియో కెలాడు, కోండలియో కెలాడు, అము జూల జూలన జమరే కోండలియో కెలాడు, అము జూల జూలన జమరే కోండలియో కెలాడు. అము కాక బాబా పోరే కోండలియో కెలాడు, అము కాక బాబా పోరే కోండలియో కెలాడు, కోండలియో కెలాడు, కోండలియో కెలాడు, కోండలియో కెలాడు, కోండలియో కెలాడు.
నన్ను ఎవరు మాట్లాడుతుందని అనుకోరేమో, కానీ ఈరోజు నేను మాట్లాడతాను. నేను బతుకమ్మ, తెలంగాణ తల్లికి జన్మించిన పువ్వుల బొమ్మ. నా పేరులోనే ఒక అర్థం ఉంది. బతుకు అంటే జీవితం, అమ్మ అంటే ప్రేమ. నేను జీవాన్ని, ప్రేమను, కలయికను సూచించే ఒక పండుగ. నేను పువ్వులతో తయారవుతాను. తంగేడు, గుమ్మడి, బంతి, గునుగు, చామంతి. ప్రతి పువ్వు ఒక భక్తికి చిహ్నం. అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు కలిసి నన్ను అలంకరిస్తారు. నన్ను ఊరంతా తీసుకెళ్తారు, పాటలు పాడుతారు. సంస్కృతిని నిలిపే ప్రయత్నమే నేను. బతుకమ్మ అంటే పండుగ కాదు, అదో శక్తి. అదే శక్తి మన అమ్మల దగ్గర ఉంది, మన చెల్లెళ్ళలో ఉంది. అమ్మాయిలను చదివించండి, అభివృద్ధికి తోడ్పడండి. పండుగలా కాకపోయినా ప్రతి అమ్మాయి బతుకమ్మలా వెలుగాలని నా కోరిక. నన్ను పువ్వులతో అలంకరిస్తారు, కానీ ఆ పువ్వులు ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా? చెట్లు లేకపోతే పువ్వులుంటాయా? చెరువులు లేకపోతే బతుకమ్మ ఉండగలదా? పర్యావరణాన్ని ప్రేమించండి, చెట్లు నాటండి, నీటి ఒడిదుడుకులు తగ్గించండి. నన్ను ప్రేమించినట్టే ఈ భూమిని ప్రేమించండి. ప్రతి సంవత్సరం నేను వస్తున్నాను, కానీ ప్రతి సంవత్సరం పాత సంస్కృతిని మర్చిపోతున్న ఈ తరం. నాకు ప్రేమ చూపించిన మీరు నా సందేశాన్ని కూడా మీ గుండెల్లో నిలిపే ప్రయత్నం చేయండి. బతుకమ్మ నేనే, పువ్వుల్లాంటి ప్రేమతో బతుకుల్లో వెలుగు తీసుకొచ్చే ఆశతో.